ఈ వీడియో కేవలం మహిళల కోసమే. మహిళలకు ఇంటర్మీడియట్ అర్హతతో ఇంత మంచి ఉద్యోగాలు భవిష్యత్తులో రావడం అనేది కష్టము, కానీ ఇప్పుడైతే రాబోతుంది. పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులతో అంగన్వాడీ టీచర్సు, అంగన్వాడీ హెల్పర్సు సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది. ఇది కేవలం మహిళా మనులకే, ఇది కేవలం మహిళలకే. చాలా చక్కటి ఉద్యోగము. మీ సొంత ఊర్లోనే ఉండి, మీ సొంత కాలనీలోనే ఉండి మీరు ఏం చక్కగా పనులు, మీ విధులు నిర్వర్తించుకుంటూ నెలకు ఇరవై రెండు వేల రూపాయలు శాలరీ తీసుకోవచ్చు. అంత మంచి ఉద్యోగం. మీ చేతుల్లోనే టోటల్గా కమాండింగ్ ఉంటుంది. మీ కింద ఒక హెల్పర్ ఉంటారు, వాళ్ళు కేవలం మీకు హెల్ప్ చేయడానికి వంట వగేరా కార్యక్రమాలు వాళ్ళు చూసుకుంటారు. మీ రికార్డుల నమోదు, పిల్లలు ఎంతమంది జాయిన్ అయినారు, అదేవిధంగా రేషన్ యొక్క డాటా మొత్తం స్టాక్ రికార్డ్, ఇలాంటివన్నీ కూడా మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది ఈ యొక్క అంగన్వాడీ టీచర్సు. ఇంత మంచి ఉద్యోగం కేవలము వంద మార్కులకి ఎగ్జామ్ పెడతారా, లేకపోతే దీని క్వాలిఫికేషన్ ఎట్లుంటుంది అనే విషయాన్ని మీరు ఈ యొక్క వీడియో మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తా. చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎన్నో రోజుల నుండి దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఈ యొక్క అంగన్వాడీ టీచర్స్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడెప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో అంగన్వాడీ నోటిఫికేషన్స్ పడితే అప్పుడున్న ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో అవన్నీ పోస్టులు కూడా వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ లీడర్లకి, కార్యకర్తల వైఫ్లకు, భార్యలకు ఇచ్చే ప్రయత్నం జరిగింది. చాలామంది ఇదంతా ఊర్లలో తెలిసిన విషయమే, అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు ఇప్పుడు చూసినట్టయితే మీ ఊర్లలో ఎక్కువ మంది ఆ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి యాక్టివ్ లీడర్స్ ఉన్న వాళ్ళ వైఫ్లు అందరూ కూడా అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లలో మీకు కనిపిస్తూ ఉంటారు. అప్పుడు ఆ కాలంలో అట్లా డైరెక్ట్గా ఇచ్చేయడం జరిగింది. చిన్న చిన్నగా ఏదో వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు క్వాలిఫికేషన్ పెంచుతున్నారు. పూర్వంలో క్వాలిఫికేషన్ అనేది పదో తరగతి ఉండే, ఇప్పుడు వచ్చేసి దాన్ని కూడా పెంచుతున్నారు. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందు అందుతుంది. మహిళలకు ఇంత మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు అని చెప్పే ప్రయత్నం అయితే ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. మెయిన్గా వీడియోను చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ మొత్తం పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ క్లియర్ కట్గా క్లియరెన్స్ రాబోతుంది. మరి ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయిందని మీరు అడగవచ్చు. ఇన్ని రోజులు అది ఎందుకు లేట్ అయిందంటే, ఇన్ని రోజులు ఆ యొక్క పోస్టులను ఎట్లా భర్తీ చేయాలి, ఏ విధంగా భర్తీ చేయాలి, శిశు సంక్షేమ శాఖ చాలా తర్జన భర్జన పడింది. పడి ప్రభుత్వానికి ఏమని తన నివేదికనిచ్చిందంటే పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులు అతి ఎక్కువగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ఇంత పెద్ద భారీ మొత్తంలో రిక్రూట్మెంట్ అనేది శిశు సంక్షేమ శాఖలో జరగలే. ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఎంతోమంది అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా వాళ్ళు పదవి విరమణ చేసినారు, అందే అందరూ రిటైర్ అయిపోయినారు. ఇంకా కొంతమందికి పదోన్నతులు కల్పించడం జరిగింది. ఈ పదోన్నతులు కల్పించిన ప్లేస్లలో చాలా భర్తీలు, చాలా ఖాళీలు ఏర్పడినాయి. రిటైర్మెంట్ అయిపోయిన కాడ కూడా చాలా ఖాళీలు ఏర్పడినాయి. మొత్తానికి కలుపుకుంటే పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నాయి. వీటిని ఏ విధంగా మేము భర్తీ చేయాలి, మాకు ఒక ప్రొసీజర్ పంపించండి అని చెప్పేసి వీళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే, మేము చెప్పిన విధంగా మీరు చేయండి, ముందుగా పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులకు ఏ విధంగా భర్తీ చేయాలనే దానిపైన మేము కమిటీ చేస్తాం, ఆ కమిటీ నివేదిక ఇవ్వగానే ఆ కమిటీ నివేదికను మీకు అందజేస్తామని చెప్పేసి ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాలలో పర్యటించి అక్కడున్న శిశు సంక్షేమ శాఖలో ఎట్లా భర్తీ చేస్తున్నారు ఉద్యోగాలు, అక్కడ ఏ విధమైన సంస్కరణలు తీసుకొచ్చారు, పారదర్శకత ఏ విధంగా జరిగింది, అక్కడ కూడా ఏమన్నా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, లేకపోతే మెరిట్కే ప్రాధాన్యత ఇచ్చిండ్రా, వాళ్ళు ఆ ఉద్యోగానికి ఎంత విద్యా అర్హత పెట్టినారు, ఒకవేళ విద్యా అర్హత పెడితే ఎన్ని మార్కులకు ఎగ్జామ్ పెట్టినారు అనే విషయాన్ని అన్నిటిని కూడా వాళ్ళు నివేదిక తయారు చేసుకొచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి చేతిలో పెడితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఆ యొక్క నివేదిక ఆధారంగానే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్కి సంబంధించిన విద్యా అర్హతలు, పరీక్ష విధానం అన్నీ కూడా ఒక పర్ఫార్మర్ తయారు చేసి ఆ యొక్క దానిని ఈ యొక్క శిశు సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్కు పంపించడం అనేది జరిగింది. అయితే ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎగ్జాము వంద మార్కులకు ఉంటుందా, నూట యాభై మార్కులకు ఉంటుందా అనే దానిపైన చాలామందికి డౌట్ వస్తుంది. అలానే ఎంత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది, పూర్వంలో పదో తరగతి ఉండే, హెల్పర్లకు ఏడో తరగతి ఉండే, కానీ ఇక్కడ నుండి పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అంగన్వాడీ టీచర్ల పోస్టులకు అర్హులు. అదే విధముగా హెల్పర్లకు పదో తరగతి కనీసంలో పాస్ కావాలని చెప్పేసి మాట్లాడినారు. అండ్ మినీ అంగన్వాడీ టీచర్స్ అని ఉంటాయి. ఉదాహరణకు తండాలల్లా, చాలా గిరిజన ప్రాంతాలల్లా అక్కడ మినీ అంగన్వాడీ సెంటర్స్ అని ఉంటాయి. ఈ మినీ అంగన్వాడీ సెంటర్లకు అయితే కొద్దిగా వాళ్ళకు ఎక్సెప్షన్ అయితే ఉండింది. వాళ్ళకు హెల్పర్లకైతేనేమో ఏడో తరగతి, అంగన్వాడీ టీచర్లకైతే పదో తరగతి అనే విద్య అర్హతలు అయితే పెట్టినారు. అయితే ఇది నేను చెప్పింది పాత విధానం. ఈసారి కూడా వాళ్ళకు ఇంటర్మీడియటే పెడతారా అంటే పెట్టవచ్చు, చెప్పలేం, ఎందుకంటే అది సంస్కరణలో భాగంగా పెట్టే అవకాశం అయితే ఉండింది. ఒకవేళ వంద మార్కులకు ఎగ్జామ్ పెడితే ఎలా ఉంటుందని కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్ అనేది కూడా కాస్తో కూస్తో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెంచినారంటే అక్కడ కూడా క్వాలిటీతో కూడిన క్వాలిటీతో క్వాలిటీతో కూడిన సర్వీస్ను, క్వాలిటీతో కూడిన సేవలను ప్రజలకు అందించాలి. ఇటు ప్రభుత్వంలో కూడా క్వాలిటీతో కూడిన అంగన్వాడీ టీచర్స్ ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కృతనిశ్చయంతో ఉన్నది. ఒకవేళ వంద మార్కుల ఎగ్జామ్కే పెడితే దాంట్లో ఇంగ్లీష్ అనేది ఉండదు, మ్యాథ్స్ అనేది ఉండదు. జస్ట్ కేవలము ఈ అంగన్వాడికి సంబంధించిన ఏదైతే ఉందో ఆ సిడిపిఓలకు ఒక పేపర్ ఉంటుంది కదా, అలాంటి చిన్న చిన్న బిట్లు ఎడ పెడతారు, జనరల్ నాలెడ్జ్ బిట్లు ఎడ పెడతారు, చిన్న చిన్నగా జనరల్ విషయాలే పెడతారు తప్ప ఇంగ్లీషు కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఇలాంటివి ఏమి ఉండవు. ఇవన్నీ మహిళలకు ఉపయోగపడే ఉద్యోగాలు కేవలం మహిళా మనులకే. ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలలో ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే వనపర్తి జిల్లాలో ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మనకు ఉమ్మడి మహబ మహబూబ్ నగర్ జిల్లాలు ఉన్నాయి కదా, ఆ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలలోనే ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఇక వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, సంగారెడ్డి ఇటు కూడా చాలా బాగానే ఉంటాయి. కరీంనగర్ అన్ని ముప్పై మూడు జిల్లాలలో కొన్ని జిల్లాలు ఎక్కువ ఉంటాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉంటాయి. ఏదేమైనా కానీ ఇప్పుడు మనకు ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా, ఎస్సీ వర్గీకరణ కూడా ఇక్కడ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఆ విధంగా కూడా ఇక్కడ ఎస్సీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉద్యోగాలు సాధించుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ కూడా ఇక్కడ ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. అదేవిధంగా బీసీఏ, బీసీబీ, బీసీ డి ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళకు ఆయా రిజర్వేషన్ వర్గాల వర్గ మహిళలకు ఇక్కడ వాళ్ళ పోస్టుల ప్రాధాన్యత దక్కే అవకాశం అయితే ఉండింది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇది మంచి ఉద్యోగం త్వరలో రాబోతుంది. ఎవరెవరైతే ఇక చాలామంది మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇది అవకాశం, అన్మ్యారీడ్ వాళ్ళకు లేదు. కేవలము వాళ్ళు మహిళలకు, మ్యారేజ్ చేసుకున్న మహిళలకే ఇది మంచి అవకాశము. మీ సొంత జిల్లాలోనే, మీ సొంత జిల్లాలో జాబ్ వర్క్ ప్రొ ప్రొఫైల్ ఉంటుంది. కొంతమందికి లక్లో వాళ్ళ సొంత ఊర్లో కూడా ఉద్యోగంకి చేసుకోవచ్చు. కొంత ఎక్కువ శాతం అయితే సొంత ఊర్లోనే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడున్న మరి ఈ వీళ్ళు మార్చే ఏదైతే ఉందో సంస్కరణలో అటు ఇటు ఏమైనా చేంజ్ చేస్తారు కావచ్చు. పక్కా ఊర్లు పక్కా జిల్లాలు అనేది ఉండదు. పక్కా జిల్లాలు అయితే దాటదు, ఓన్లీ పక్ సొంత ఊర్లోనే ఉంటుంది. చాలా చక్కటి ఉద్యోగము. దీనికోసం సంసిద్ధమయ్యే వాళ్ళందరూ కూడా మన ఛానల్ చూడండి. ప్రతిసారి నేను అప్డేట్ అయితే మీకు తెలియజేస్తూ ఉంటా. పదిహేను వేల రెండు వందల డెబ్బై మూడు ఉద్యోగాలల్లా కేవలం మహిళలే, వాళ్ళందరితోనే ఈ యొక్క పోస్టులు నింపబోతున్నారు. ఇది చాలా చక్కటి అవకాశం మహిళలకు. ఇరవై రెండు వేల రూపాయల జీతం నెలకు, చాలా చక్కటి ఉద్యోగం. జస్ట్ మీకు ఉదయం నుండి సాయంత్రం దాకా కూడా మీకు వర్క్ ఉండదు. కేవలం మీకు పొద్దున తొమ్మిది గంటలకు మీ స్కూల్ స్టార్ట్ అంటే స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం రెండు మూడు గంటలకు క్లోజ్ అవుతుంది. తర్వాత మీ పనులు మీరు చేసుకోవచ్చు. చాలా చక్కటి ఉద్యోగం. చిన్న పిల్లలతోనే కేవలం ముప్పై నుంచి నలభై మంది పిల్లలు మెయింటైన్ చేసుకున్న ఉద్యోగం ఇది. మీ అందరికీ తెలుసు, మహిళలకు చాలామంది అంగన్వాడీలతో టచ్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి మహిళ వాళ్ళ పిల్లలు కనుక ఉన్నట్టయితే వాళ్ళ అంగన్వాడి పోయి చూసే కార్యక్రమాలన్నీ మీ కళ్ళారా చూసినవే. అవే రేపటి రోజున మీరు విధులలో నిర్వర్తిస్తారు. అవే రేపటి రోజున మీరు చేసే పనులు అంతకంటే పెద్ద పనులే ఉండేవి. చాలా చక్కటి ఉద్యోగాలు అతి త్వరలో రాబోతున్నాయి. మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా నేనైతే చాలా బ్రీఫ్ డీటెయిల్స్ అయితే రానున్న రోజుల్లో నోటిఫికేషన్ వచ్చినాకనైతే అందజేసే ప్రయత్నం అయితే చేస్తా. వీడియో చూసినట్టయితే లైక్.